1992లో పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయులందరికీ ఒక ఛాలెంజ్ విసిరారు. జనవరి 26న తల్లిపాలు తాగి పెరిగిన వాడు ఎవడైనా సరే దమ్ముంటే కాశ్మీర్లోని లాల్ చౌక్లో భారతీయ జాతీయ జెండాను ఎగరవేయండి అన్నారు. అప్పుడు modi గారు, ఉగ్రవాదులారా చెవులు పెద్దవి చేసుకొని వినండి, నేను తల్లిపాలు తాగి పెరిగిన వాడిని, నేను ఎలాంటి భద్రత లేకుండా లాల్ చౌక్ కు వస్తాను, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లేకుండా వస్తాను, లాల్ చౌక్ లో మువ్వన్నెల జాతీయ జెండాను ఎగరవేస్తాను, దమ్ము ఉంటే నన్ను ఆపండి, నేను ఆ రోజు మొత్తం లాల్ చౌక్ లోనే ఉంటా, ఏ ఉగ్రవాది వస్తాడో రండి, మీ ఉగ్రవాదుల్లో ఎవడైనా తల్లిపాలిన తాగినవాడు ఉంటే లాల్ చౌక్ లో మా త్రివర్ణ పతాకం తీసివేసి మీ పాకిస్తాన్ జెండా ఎగరవేయండి అని modi గారు ఛాలెంజ్ చేశారు. చెప్పినట్లుగానే modi గారు కాశ్మీర్లోని లాల్ చౌక్ లో మన భారత జాతీయ జెండాను ఎగరవేశారు. దీంతో షాక్ అయిన మీడియా వారు modi గారిని మీరు ఉగ్రవాదులకు భయపడరా అని అడిగారు. అప్పుడు modi గారు ఉగ్రవాదులతో, నాకేం భయం, నేను తల్లిపాలు తాగిన వాడిని, లాల్ చౌక్ లోనే కాదు పాకిస్తాన్లోకి వెళ్ళి మరీ మన త్రివర్ణ జాతీయ పతాకాన్ని ఎగరవేస్తాను, ఎందుకంటే ఒకప్పుడు అది కూడా నా దేశమే అని modi గారు అన్నారు. JaiHind.